పిల్లలు అందరూ బాగున్నారా? పండగ బాగా చేసుకుంటున్నారా? ఈరోజు అటుకుల బతుకమ్మ. మన రాష్ట్రం అంతా అటుకుల బతుకమ్మతోటి ఊరేగింపులు ఓ బ్రహ్మాండంగా జరుపుకుంటాం మనం. చాలా బాగుంటుంది అటుకుల బతుకమ్మ. మనకి మంచి నేర్పిస్తూ అటుకుల బతు
అటుకుల బతుకమ్మ ఏం చెప్తుందమ్మా? అటుకుల బతుకమ్మ కథ చెప్పు, నేను వింటాను.
బతుకమ్మ ముందు మనం అటుకులు పెట్టుకొని దండం పెట్టుకుంటే బతుకమ్మ మనల్ని ఆశీర్వదిస్తుంది. అందరూ అటుకులు తెచ్చి నైవేద్యంగా పెడతారు అమ్మవారికి. పాప నీలాంటి చిన్న పిల్లలు కూడా అమ్మవారి చుట్టూ తిరుగుతూ డ్యాన్స్ చేస్తారు తెలుసా?
అటుకులన్నీ ఏం చేస్తారమ్మా? అటుకులు ఇన్ని అటుకులు ఏం చేస్తారు? అందరు తెచ్చిన అటుకులు.
వండుకోవటమే పండగ రా చిట్టి తల్లి. ఈరోజు అంతా కలిపి వండుకొని అందరూ పంచుకొని ఆనందంగా తింటారు. ఆనందమే జీవితం అని తెలియజేయటమే ఈరోజు అటుకులు బతుకమ్మ రోజు తెలుసా, పండగ రోజు. బంగారు తల్లి, ఈరోజు బతుకమ్మ ఏంటి అంటే అటుకులోనే వండుకొని అందరూ కలిసి కూర్చొని తింటారు. అందరూ కలిసిమెలిసి ఉండాలి, విడిపోకూడదు అని చెప్పే పండగ రోజు తల్లి ఈరోజు.